శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. సూర్యగ్రహణం సమయములో చేయవలసిన పనులు, చేయకూడని పనులు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జయశ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. భారతకాలమానం ప్రకారం అక్టోబరు 2 బుధవారం రాత్రి 9 గంటల సమయంలో మొదలై తెల్లవారుజామున 3:30 సమయానికి ముగుస్తుంది. అందుకే మన దేశంలో ఎక్కడా ఈ సూర్యగ్రహణం కనిపించదు. ఫలితంగా సూతకాలం గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అయినా కొన్ని నియమాలు పాటించడం మంచిదని పండితులు చెబుతున్నారు. సూర్యగ్రహణం సమయంలో చేయకూడని పనులు. గ్రహణం ప్రారంభానికి ముందే పాలు, పెరుగు, ఊరగాయలు, ఇంట్లో మిగతా పదార్థాలపైన దర్భలు వేసుకోవాలని పండితులు చెబుతున్నారు. గ్రహణ స్పర్శకాలంలోనూ మోక్షకాలంలోనూ స్నానం చేయడం మంచిది. కనీసం గ్రహణం అయిపోయిన తర్వాత మోక్షకాలంలోనైనా కట్టుకున్న బట్టలతో సహా స్నానం చేయాలి. గ్రహణ సమయంలో ఆహారాలను వంటడంగాని తినడంకాని చేయకూడదు. గ్రహణం సమయంలో నిద్రించడం మంచిది కాదు. గ్రహణ సమయంలో ఏదైనా ఒక మంత్రాన్ని జపించడం మంచిది. గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీ పురుష సంగమం చెయ్యకూడదు. గ్రహణం సమయంలో గోళ్లను, జుట్టును కత్తిరించకూడదు. గ్రహణం సమయంలో పూజాగదిలో దేవుని ఫోటోలు, విగ్రహాలను తాకకూడదు. గ్రహణాన్ని ప్రత్యక్షముగా చూసేవారు గ్రహణాన్ని ఎప్పుడూ కళ్లతో డైరెక్టుగా చూడకూడదు. ఏదైనా టెలిస్కోప్ వంటి పరికరాల ద్వారా మాత్రమే చూడాలి. లేకపోతే కళ్లపై తీవ్ర ప్రభావం పడే అవకాశముంది. గ్రహణం పూర్తి అయిన తరువాత చేయవలసిన పనులు. గ్రహణానికి కొన్ని గంటల ముందే భోజనం చేయాలి. అది ఎలాగంటే గ్రహణ సమయానికి కడుపులో ఏముండకుండా జీర్ణమైపోవాలని పెద్దలు చెబుతున్నారు. గ్రహణం ముగిసిన తర్వాత ఇల్లును శుభ్రంగా కడుగుకుని స్నానాదులు చేసే నీళ్లలో చిటికెడు పసుపు వేసుకుని శిరస్సు నుంచి స్నానం చేయాలి. తర్వాత ఇంట్లో గంగాజలాన్ని చల్లండి. దీంతో గ్రహణ సమయంలో ఇంట్లోకి ప్రవేశించిన చెడు కిరణాల ప్రభావం తొలగిపోతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. గ్రహణం ముగిసిన తర్వాత వెంటనే పుణ్యనదుల్లో తలస్నానం చేస్తే మంచిదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇలా నదుల్లో స్నానాలు చేయడం వీలుకాకపోతే ఇంట్లోనే పవిత్ర నదుల గంగాజలం చిటికెడు పసుపు స్నానపు నీటిలో కలిపి శిరస్సు నుంచి స్నానం చేయడం మంచిది. ఇంట్లోని పూజాగది, దేవుని పటములు శుభ్రపరచుకోవాలి. యంత్రాలకు ప్రోక్షణ చేసి దీపారాధన అలంకరణం చేసి మహా నైవేద్యం కొరకు బెల్లంతో చేసిన పరమాన్నం నివేదించాలి. గ్రహణం ముగిసిన తర్వాత పేదవారికి దానధర్మాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఆవులకు పచ్చగడ్డి తినిపించినా మీపై ఉన్న చెడు ప్రభావం తొలగిపోతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. గ్రహణం ముగిసిన తర్వాత మనం ఇంటి రక్షణ కోసం కట్టిన గుమ్మడికాయలు శక్తి కోల్పోతాయని, కాబట్టి నరదృష్టి కొరకు కట్టిన గుమ్మడికాయలను గుమ్మంపై నుండి తీసివేసి మళ్లీ కొత్త వాటిని పండితులచే పూజ చేయించి ఇంటికి, వ్యాపార సంస్థలకు కట్టుకోవాలని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. గ్రహణ సమయములో గర్భవతులు పాటించవలసిన నియమాలు. గర్భవతులు గ్రహణం చూడరాదు.
గ్రహణం పట్టే సమయంలో ఆ కాంతి పడే చోట కూర్చోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూరగాయలు తరగడం, పండ్లు కోయడంలాంటి పనులు చేయకూడదు. గర్భం ధరించిన స్త్రీలు గ్రహణ సమయంలో ఇంటికే పరిమితమవ్వడం మంచిది. తమ నివాస గృహాలలో ఆ సమయంలో గర్భవతులపైన సూర్యుడి ఛాయలు పడకుండా జాగ్రత్తపడాలి. గ్రహణ సమయంలో ప్రసరించే అతినీలలోహిత కిరణాలు గర్భిణీ స్త్రీలపై తీవ్ర ప్రభావం చూపుతాయని, తద్వారా గ్రహణపు మొర్రే శరీరంలో అంగవైకల్యాలు వస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. కాబట్టి అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. దయచేసి గమనించగలరు, ఈ వీడియోలో తెలియచేసిన నియమాలు పాటించడం లేదా పాటించకపోవడం అనేది మీ యొక్క వ్యక్తిగత నమ్మకాలపై ఆధారపడి ఉంటాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.